గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. ఈ ఏప్రిల్ 20వ తారీఖు నుండి 27వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా ఈ వారంలో ముఖ్యంగా 26వ తారీఖున, ఏప్రిల్ 26వ తారీఖున శని త్రయోదశి రాబోతోంది. చాలా అద్భుతమైనటువంటి రోజు. ముఖ్యంగా కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారికి ఏమో ఏలినాటి శని, సింహరాశి వారికి ఏమో అష్టమ శని, తర్వాత ఏమో ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. అందులోనూ షష్టగ్రహ కూటమి ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ 5 రాశుల వారు మాత్రం ఈ శని త్రయోదశిని ఖచ్చితంగా వినియోగించుకోండి. ముఖ్యంగా ఆ రోజున ఏం చేస్తున్నామంటే మా పీఠంలో ఉండే బ్రాహ్మణుల ద్వారా మేము శని త్రయోదశి సందర్భంగా ఉదయం నుంచి కూడా ఈ శనీశ్వరుడికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని కొన్ని లక్షల బ్రాహ్మణుల చేత జపం చేయించడము, అలాగే తిల మండపాన్ని ఏర్పాటు చేసి దానిలో శనీశ్వరుని ఆరాధన చేయడము, అలాగే తైలాభిషేకాన్ని చేయడము, అలాగే తిల తర్పణాలు చేయించడము, అలాగే మూలమంత్రంతో హోమం చేయించడము, అలాగే మృత్యుంజయ హోమము, సుదర్శన హోమము, అలాగే మిగతా నవగ్రహ హోమాలు కూడా ఆ రోజున ప్రత్యేకంగా శని త్రయోదశి సందర్భంగా చేయించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ 5 రాశుల వారు మాత్రం ఆ రోజు జరిగే శని త్రయోదశి కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకున్నట్లయితే మీ గోత్రనామాలతో ఆ రోజు జరిగే అన్ని కార్యక్రమాలు నిర్వర్తింపచేసి దానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు సంపూర్ణ శని దోషం తొలగి రాబోయే రోజులు మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. సమస్త కార్యాలు దిగ్విజయం అవుతాయి. ఎటువంటి ఈతి బాధ ఇబ్బందులు పడరు. వీటికి అయ్యే ఖర్చు 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ముందుగానే ప్రతి ఒక్కరూ మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఈ అవకాశాన్ని ఎవరైనా సరే సద్వినియోగపరచుకోండి తప్ప దుర్వినియోగపరచుకోకండి. చాలా ముఖ్యమైన రోజు అది. ఇక ముఖ్యమైనటువంటిది ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, అందులో ముఖ్యంగా మేషరాశి వారికి. మేషరాశి వారికి ఈ వారం అంతా కూడా కుటుంబంలో గుర్తింపు కనపడుతుంది. చక్కని గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు బాగా లభిస్తుంది. ఆలయ దర్శనాలు చేయడానికి, తీర్థయాత్రలు చేయడానికి, ఇంట్లో పూజలు చేసుకోవడానికి ఆధ్యాత్మికంగా బాగా అభివృద్ధిలోకి వస్తారని చెప్పచ్చు. శ్రమకు తగ్గ ఫలితాన్ని కూడా మీరు పొందగలిగే అవకాశం బాగా కనపడుతోంది. అలాగే పదవులు, కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకోగలుగుతారు. అలాగే ఆర్థిక పరంగా పెట్టుబడులు బాగా రాణిస్తాయి. కష్టపడి పని చేయాలనుకుంటారు, ఎదగాలనుకుంటారు, బాగా సంపాదించాలనుకుంటారు, అప్పులు తీర్చడానికి కృషి చేస్తారు. అలాగే ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసుకోగలుగుతారు. అలాగే నూతన వస్త్రప్రాప్తి, వస్తుప్రాప్తితో పాటుగా మానసికపరమైన ప్రశాంతత కనపడుతోంది. అలాగే ఇతరులతోటి మీరు అనుకున్న పనులు పూర్తి చేయించుకోగలుగుతారు. అలాగే ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. కొత్తగా ఎవరినైనా ఇష్టపడుతుంటే వాళ్ళని నువ్వంటే ఇష్టమని ప్రేమిస్తున్నానని చెప్తే వాళ్ళు అనుకూలిస్తారు. వివాహాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీరు అనుకున్న లక్ష్యాలు చాలా తొందరగా పూర్తవుతాయి. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. కుటుంబ నిర్ణయాలు కానీ కుటుంబ వ్యవస్థలు కానీ బాగా చక్కదిద్దుకుంటారు. సొంతంగా మీరు నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీరు అనుకున్నటువంటి ఆశయాలు సాధించడానికి కూడా బాగా తాపత్రయపడతారు. భూములు కానీ గృహాలు కానీ కొనుగోలు చేయడం కలిసి వస్తుంది. వాహనాలు మార్చడానికి అనుకూలంగా కనపడుతుంది. క్రమశిక్షణగా ఉండడం వల్ల కూడా మీ జీవితంలో మార్పు కనపడుతుంది. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారని చెప్పొచ్చు.
దూరదృష్టితో ఆలోచించి పెట్టుబడులు పెట్టడం వల్ల మీకు ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. అలాగే సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల ఆనందము, అప్పులు తీర్చగలగడంతో పాటుగా కొత్త రుణాలు మంజూరు అవడాలు, వివాహాది శుభకార్యాలు ఎదుగుదల, ఐకమత్యంగా ఉండడంతో పాటుగా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. విద్యార్థులకి పోటీ పరీక్షలు విజయం కనపడుతుంది. ఉద్యోగస్తులకి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకి దేవతారాధన చేయడము, కుటుంబ సమస్యలు పరిష్కరించుకోవడంతో పాటుగా ఉద్యోగ ప్రాప్తులు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా బ్రహ్మాండమైన లబ్ధి, లాభము కలిసి వచ్చే అవకాశం ఉంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక వృషభ రాశి వారికి సంబంధించిన ఫలితాలు. వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మీద అనవసరమైన దుష్ప్రచారాలు పెరిగే అవకాశం కనపడుతుంది, జాగ్రత్త. అలాగే విపరీతమైన ఖర్చులు కనపడుతున్నాయి కాబట్టి డబ్బులు అదుపులో పెట్టుకోవాలి. అలాగే గొడవలకి తగాదాలకి దూరంగా ఉండాలి. కుటుంబ వివాదాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, ప్రేమికుల మధ్య సమస్యలతో పాటుగా మానసిక అశాంతి, ఉద్యోగ కార్యాలయంలో కానీ వ్యాపార సంస్థలో కానీ ఇబ్బందులు కనపడుతున్నాయి. ముఖ్యంగా క్రయ విక్రయాల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఎక్కువ వినోద కార్యక్రమాలకి, సరదాలకి, సంతోషాలకి, తిరగడానికి, ఫుడ్కి, బయట ఫాస్ట్ ఫుడ్లు తినడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. బయట ఫాస్ట్ ఫుడ్లు తినడం వల్ల కూడా అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది కాబట్టి జాగ్రత్త. విపరీతమైనటువంటి ఊహకందనటువంటి ఖర్చులు కనపడుతున్నాయి, జాగ్రత్త. అలాగే కొత్త వారిని ఎక్కువగా నమ్మడానికి ప్రయత్నం చేయకండి. అంతర్గత శత్రువుల నమ్మక ద్రోహాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబ సభ్యులతో కానీ వ్యవహార పడలతో కానీ తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే లిఖితపూర్వక వ్యవహారాలు, అలాగే వ్యవహారాల విషయాల్లో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా కొనినా అమ్మినా జాగ్రత్త తీసుకోండి. గొడవలకి దూరంగా ఉండండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. వాహనాలు మార్పులు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లో ఖర్చులు లేదా గృహ మరమ్మతుల ఖర్చులు, వాహనాలు రిపేరింగ్ ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే ఈ యొక్క ఆదాయపరంగా ఏంటంటే అనుకున్నంత ఆదాయం కనపడటం లేదు. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు కనపడుతున్నాయి. అలాగే చెడు స్నేహితుల వల్ల విద్యార్థులకి ఇబ్బందులు కనపడుతున్నాయి. ఉద్యోగ కార్యాలయాలు విభేదాలు కనపడుతున్నాయి. అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. స్త్రీలు కూడా మెంటల్ టెన్షన్లు ఉన్నాయి. వ్యాపారస్తులు కూడా ఆచితూచి వ్యవహరించవలసిన అవసరం ఈ వారం కనపడుతుంది కాబట్టి తతు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ రాశి వారికి తెలియజేస్తూ ఇక మిథున రాశి వారికి సంబంధించిన ఫలితాలు. మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీలో ఉండేటటువంటి అమాయకత్వం వల్ల కానీ, తెలివి తక్కువతనం వల్ల కానీ, లేదా పొరపాట్లు చేయడం వల్ల కానీ, తప్పుడు నిర్ణయాల వల్ల కానీ నమ్మక ద్రోహాలు, నష్టాలు కనపడుతున్నాయి. ఎవరిని నమ్మకండి. అయితే సుఖంగా, భోగంగా, ఆనందంగా గడపడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. అలాగే గతంలో ఉన్న తప్పులు సరిదిద్దుకుంటారు. సంతోషంగా మీరుంటూ కుటుంబాన్ని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. ప్రేమించిన వ్యక్తులతో ఆనందంగా కాలం గడుపుతారు. ఇతరుల యొక్క సంతోషానికి డబ్బులు ఖర్చు పెడతారు. కుటుంబం కోసం బాగా డబ్బులు ఖర్చు పెడతారు. వ్యాపారపరంగా బాగా అనుకూలించే పరిస్థితులే కనపడుతున్నాయి. ఎటువంటి సమస్యనైనా సరే పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టేవారికి, వ్యాపారాలు పెట్టేవారికి బాగా కలిసి వస్తుంది. పార్ట్ టైం జాబులు చేయాలనుకునే వారికి, వ్యాపారాల ద్వారా ఎక్కువ డబ్బులు సంపాదించాలనుకునే వారికి ఈ వారం అంతా కూడా శ్రమకు తగ్గ ఫలితం అయితే కనపడుతుంది. నూతన వాహన యోగము, గృహయోగము, భూయోగాలు కనపడుతున్నాయి. ఇష్టమైన ఆహారాన్ని భుజిస్తారు. స్త్రీ పురుష వాంఛలు తీరతాయి. స్వల్ప ధనలాభం కనపడుతోంది. సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆదాయపరంగా మంచి పెట్టుబడులు పెట్టగలుగుతారు. అప్పులు తీర్చడానికి మంచి అవకాశాలు వస్తాయి మీకు. కుటుంబంతో ఆనందంగా కాలం గడుపుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు.
అలాగే వివాహాది శుభకార్యాలు ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా అభివృద్ధి కనపడుతోంది. కొత్త విషయాలు తెలుసుకోవడానికి బాగా ప్రయత్నం చేస్తారు. ఉద్యోగస్తులు బాధ్యతాయుతంగా వ్యవహరించడం ద్వారా ఉద్యోగంలో మార్పులు కనపడుతున్నాయి. స్త్రీలకి భర్తకి మధ్య ఉండేటువంటి రిలేషన్ బాగా బలపడుతుంది. వ్యాపారస్తులకు అన్ని రంగాల వ్యాపారస్తులను కూడా లాభాలు, అనేక రకాల మార్పులు కనపడుతున్నాయి. కాలం కలిసి వస్తుంది కాబట్టి సద్వినియోగపరచుకోవాల్సింది ఈ రాశి వారు తెలియజేస్తూ, ఇక కర్కాటక రాశి వారికి సంబంధించిన ఫలితాలు. కర్కాటక రాశి వారు ఎవరితోటి కూడా గొడవలు పెట్టుకోకండి. ఆర్థికంగా ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్త. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల నష్టపోతారు, జాగ్రత్త. అలాగే ప్రయోగాత్మకంగా వ్యవహరించడం వల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి రిస్కులు ఎక్కువ చేయకండి. అలాగే అనారోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త తీసుకోండి. వ్యాయామాలు చేయండి. సమయానికి ఆహారం తినండి. బయట ఫుడ్లు తగ్గించడానికి ప్రయత్నం చేయండి. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి బాగా తాపత్రయపడతారు. కాస్త ఒంటరితనం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి, విరక్త ఆలోచనలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మీద ఆధారపడకండి, మీ పని మీరు చేసుకోండి. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి మాట్లాడుకునేటప్పుడు ఎక్కువ జాగ్రత్తగా ఉండండి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు నష్టాలు ఉన్నాయి. ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. స్త్రీ పురుష సాంగత్యాలు, వ్యవహారాలు, మోజుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే పిల్లల్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల, కోపతాప ఆవేశాల వల్ల, గొడవల వల్ల ఇబ్బందులు, కుటుంబంలో చికాకులు, ఉద్యోగ కార్యాలయాల్లో, వ్యాపార సంస్థల్లో అనేక రకమైనటువంటి ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే మందబుద్ధి, జ్ఞాపక శక్తి తగ్గడం, మతిమరుపు రావడం, మీరు అనుకున్నంత స్పీడ్గా మీరు పనిచేయలేకపోవడం, లేదా ఆదాయం అనుకున్నంత రాకపోవడం, లేదా కొత్త రుణాల ప్రభావం ఎక్కువగా మీ మీద ప్రభావం పడడంతో పాటుగా రుణ సమస్యలు కనపడుతున్నాయి. అలాగే కుటుంబంలో చికాకులు కనపడుతున్నాయి, అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. విద్యార్థి విద్యార్థులకి అనవసరమైనటువంటి టైంపాస్ కార్యక్రమాలు లేదా తప్పుడు నిర్ణయాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి మీరు చేసేటటువంటి పని యందు ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసిన అవసరం కనపడుతోంది. అలాగే స్త్రీలకు కూడా భర్తతో విభేదాలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి కష్టానుతగా ప్రతిఫలం అయితే కనపడలేదు కాబట్టి అన్ని రంగాల వారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈరోజు ఈ వారం కనపడుతుంది కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ఇక సింహరాశి వారికి సంబంధించిన ఫలితాలు. సింహరాశి వారికి మానసిక అశాంతి కనపడుతోంది, జాగ్రత్తగా ఉండాలి. అతిగా మాట్లాడడం కానీ, అతిగా తినడం కానీ, అతిగా వ్యవహరించడం కానీ మంచిది కాదు. అలాగే ఎవరి మీద ఆధారపడకండి, మీ పని మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాస్త కుటుంబానికి దూరంగా గడపవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. చెడు సలహాలు ఇచ్చేవారి మాటలు విని నష్టపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. చెడు నడవడిక కలిగిన వారితో సంబంధాల వల్ల, షేర్లో, బెట్టింగ్లో, స్కామ్లో డబ్బులు పెట్టడం వల్ల నష్టాలు పోతారు, జాగ్రత్తగా ఉండాలి. డాక్యుమెంట్ వ్యవహారాల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. శత్రువుల విషయంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఆధ్యాత్మికపరమైన పూజాది కార్యక్రమాలు పాల్గొనండి. ప్రేమించిన వ్యక్తులతో గొడవలు, కుటుంబ తగాదాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ కార్యాలయంలోనూ వ్యాపార సంస్థల్లోనూ కూడా ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. మీరు అనుకున్న ప్రణాళికలు వేరు, మీరు అనుకున్న పనులు వేరు, మీకు చేయగలిగే పరిస్థితి వేరేగా కనపడుతుంది. అలాగే చంచలాత్మకమైన స్వభావం కనపడుతుంది, దేని మీద ధ్యాస లేకపోవడం అనమాట. కాస్త మీలో కూడా ఏంటంటే కొంచెం నిస్సత్తువ, నీరసం లాంటివి కనపడుతున్నాయి. కొంచెం ఆరోగ్యపరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ వారం అంతా కూడా మీకు ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. ఆదాయం తగ్గే అవకాశం ఉంది. అలాగే ఈఎంఐల సమస్యలు కనపడుతున్నాయి. ఆన్లైన్ షాపింగ్ల వల్ల ఖర్చులు కనపడుతున్నాయి. కుటుంబం వల్ల ఖర్చులు కనపడుతున్నాయి. అనారోగ్య సమస్యల వల్ల కూడా ఖర్చులు కనపడతాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థులు సెల్ ఫోన్ వ్యామోహాలకి దూరంగా ఉండి చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా ఉద్యోగ కార్యాలయంలో పని ఒత్తిడి ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. అలాగే మెంటల్ టెన్షన్లు బాగా పెరిగే అవకాశం కనపడుతోంది. స్త్రీలకి విలువైన వస్తువులు పోగొట్టుకోవడం కానీ, కుటుంబ సభ్యులతో తగాదాలు, మానసిక అశాంతి కనపడుతోంది. వ్యాపారస్తులకి ఎక్కువ డబ్బులు పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. షేర్లో డబ్బులు పెట్టకండి. వ్యాపార పరంగా తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఎక్కువగా కనపడుతోంది ఈ వారం. ఇక కన్యా రాశి వారికి సంబంధించిన ఫలితాలు. కన్యారాశి వారికి క్రయ విక్రయాల్లో లాభాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. ఆర్థికపరంగా పురోగతి, ఆకస్మిక ధనలాభము, మంచి మంచి అవకాశాలతో పాటుగా ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాలు లభించే అవకాశం కనపడుతోంది. అలాగే కాంట్రాక్టర్లకి పెండింగ్ బిల్లులు కొలిక్కొచ్చే అవకాశం కనపడుతోంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యవహారపరంగా మంచి అవకాశాలు అయితే వస్తాయి. మీ సామర్థ్యాన్ని నిరూపించుకోగలుగుతారు. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. రాజకీయ నాయకులకి పదవులు వస్తాయి. అప్పు చేసైనా సరే పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేయగలుగుతారు. కొత్త కొత్త ఇండస్ట్రీలు, ఫ్యాక్టరీలు పెట్టడానికి అనుమతులు లభిస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం లభిస్తోంది. విద్యార్థులకి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. వ్యాయామాల పట్ల ఆసక్తి చూపిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి అవకాశాలు మీకు వస్తాయి. విదేశాలు వెళ్ళడానికి విదేశీ ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. క్రయ విక్రయాలు లాభాలు పొందగలుగుతారు. గృహాలు, భూములు, స్థలాలు, వాహనాలు లేదా యంత్ర పరికరాలు లేదా నగలు కొనడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఆహార నియమాలు పాటించడంతో పాటుగా సంపాదన పెరుగుతుంది. అప్పులు తీరగలుగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారు. వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు. ఆస్తులు సంక్రమించే అవకాశం కనపడుతోంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడము, అనేక రకాల రోగాలు తగ్గుముఖం పట్టడంతో పాటుగా విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలు బాగా తెలుసుకోగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ అభివృద్ధి, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కనపడుతున్నాయి. స్త్రీలకి కుటుంబ వ్యవహారాలు చక్కదిద్దుకోగలుగుతారు. వ్యాపారస్తులు వ్యాపారపరంగా మంచి లబ్ధినైతే పొందగలుగుతారు. అందరికీ కూడా అనుకూలంగా కనపడుతోంది. కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక తులారాశి వారికి సంబంధించిన ఫలితాలు. తులారాశి వారికి ఈ వారం ఏ ప్రయత్నం చేసినా సరే తొందరగా పని పూర్తవుతుంది. ఆహార వస్త్రధాన్య వ్యాపారస్తులకు విశేష లాభాలు ఉన్నాయి. అధిక శ్రమ, దానికి తగ్గ ఫలితం కూడా కనపడుతోంది. కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. అనుకున్నదే తడువుగా ఏ పని ప్రారంభం చేసినా పని మీకు పూర్తవుతుంది. స్నేహితుల ద్వారా కూడా చక్కని పనులు దిగ్విజయం అవుతాయని చెప్పొచ్చు. ఇంట్లో ఉండేటటువంటి సమస్యలన్నీ పరిష్కరించుకోగలుగుతారు. మంచి మంచి అవకాశాలు ఎదురవుతాయి. వివాహాది ప్రయత్నాలు మీకు ఫలిస్తాయి. మానసిక ప్రశాంతత కనపడుతోంది. అతి కష్టం మీద ఉద్యోగస్తులకు ప్రమోషన్లు కూడా కనపడుతున్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షలు విజయం కనపడుతుంది. బాగా కష్టపడాలనుకుంటారు. ఎక్కువ డబ్బులు సంపాదించాలనుకుంటారు. అప్పులు తీర్చాలనుకుంటారు. కుటుంబంతో ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆలయ దర్శనాలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు లేదా విదేశీ యాత్రలు, చార్ధామ్ యాత్రలు లాంటివి చేయడానికి ప్రయత్నాలు బాగా సఫలీకృతం అవుతాయని చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా ప్రత్యేక శ్రద్ధ పెడతారు. విద్యార్థులు కూడా గతంతో పోల్చుకున్నట్లయితే విద్య పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులు ఉద్యోగ కార్యాలయాల్లో అభివృద్ధితో పాటుగా ఉద్యోగ ఎదుగుదల కనపడుతోంది. అలాగే గ్రోత్ బ్రహ్మాండంగా పెరుగుతుంది. స్త్రీలకు కూడా ఇరుగు పొరుగు వారితో స్నేహంగా మెలుగుతారు. ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, కుటుంబ సఖ్యత కనపడుతోంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి కనపడుతోంది. ఈ వారం అన్ని రంగాల వారికి కూడా కలిసి వచ్చేలా కనపడుతోంది. కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక వృశ్చిక రాశి వారికి సంబంధించిన ఫలితాలు.
వృశ్చిక రాశి వారికి కుటుంబ సభ్యులతో సమస్యలు కనపడుతున్నాయి. అనవసరమైన బాధ్యతలు, ఖర్చులు పెరగడము, రావాల్సిన డబ్బులు చేతికి అందకపోవడము, లేజినెస్, బద్ధకపు లక్షణాలు పెరగడంతో పాటుగా కుటుంబ ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు నష్టాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అనుమానాలు, తగాదాలు కనపడతాయి. జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికుల మధ్య గొడవలు, బ్రేకప్స్ జరిగే అవకాశాలు, లేదా పనులు వాయిదా పడడము, గృహ నిర్మాణ పనులు ఆలస్యం అవ్వడము, ఆర్థిక విషయాల్లో నష్టము, వాహన ప్రమాదాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే మీ మీద ఈర్ష్య, ద్వేషము పెంచుకునే వారు పెరిగిపోతారు. మీకు నరదృష్టి బాగా తరుగుతోంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే చెయ్యని తప్పుకి నిందారోపణలు, మధ్యవర్తుల వల్ల నష్టాలు, అనవసరమైన ఖర్చులు, రుణాలు, తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడము, అప్పు చేసి పెట్టుబడులు పెట్టినా సరే లాభాలు రాకపోవడము, కుటుంబ సభ్యుల వల్ల విపరీతమైన ఖర్చులు, గొడవలు, తగాదాలు, మనశ్శాంతి లేకపోవడము, శుభకార్యాలు వాయిదా పడడంతో పాటుగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. రాత్రి సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫోన్లు చూస్తుండడం కానీ, లేదా రాత్రి ఎక్కువసేపు సెల్ ఫోన్ చూస్తే నిద్రపోవడం వల్ల కానీ, వీటి వల్ల నిద్ర లేకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు కూడా కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకి ఎంత కష్టపడినా సరే అనుకున్నంత గ్రోత్ లేకపోవడము, శాలరీలు పెరగకపోవడము, అనుకున్నంత ఇంక్రిమెంటు, ప్రమోషన్లు లేకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. స్త్రీలకి తోటి కోడళ్ళతోటి కానీ లేదా ఇంట్లో వాళ్ళతోటి కానీ సమస్యలు, భర్తతో విభేదాలు కనపడుతున్నాయి. అనవసరమైన మోహాల వల్ల, కొత్త వ్యక్తుల పరిచయం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకి స్వల్ప లాభాలే కనపడుతున్నాయి కాబట్టి వ్యాపారపరంగా మంచి నిర్ణయాలు తీసుకుని జాగ్రత్తగా వ్యవహారం చేయవలసిన అవసరం ఈ రాశి వారికి కనపడుతోంది అని తెలియజేస్తూ, ఇక ధనుసు రాశి వారికి సంబంధించిన ఫలితాలు. ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం అనవసరమైనటువంటి నమ్మక ద్రోహాలు ఉన్నాయి. పైకి కొంతమంది మంచిగా నటిస్తూ మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళు నమ్మడానికి ప్రయత్నం చేయకండి. ఎవరి మీద కోప్పడడం కానీ, లేదా ఆవేశంగా మాట్లాడడం కానీ, కొట్టడం కానీ, తిట్టడం కానీ, లేదా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కానీ మంచిది కాదు. ఈ వారం ఎవరితోటి గొడవలు పెట్టుకోకండి. ఇంట్లోనూ బయట కూడా జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. మీరు అనుకున్న వ్యవహారాలు ఏవి కూడా సజావుగా సాగేలా కనపడటం లేదు. ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఆలస్యంగానే మీకు ముందుకు సాగుతాయి. వ్యాపారపరంగా పెద్దగా లాభాలు కనిపించడం లేదు. శ్రమకు తగ్గ ఫలితం అయితే కనపడటం లేదు. విపరీతమైన ఖర్చులు కనపడుతున్నాయి. బంధువర్గంతో అభిప్రాయ భేదాలు, అనారోగ్య సమస్యలు, వ్యాపారాల్లో తప్పుడు నిర్ణయాల వల్ల నష్టాలు, ఉద్యోగస్తులకు విపరీతమైనటువంటి పరిభారం పెరగడము, అప్పులు చేయవలసి రావడము, ఆలోచనలు నిలకడగా ఉండకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, దూర ప్రయాణాలు చేయవలసి రావడము, అస్వస్థత, నీరసము, అధిక శ్రములు, పనులు కొన్ని రకాల పనులు వాయిదా పడిపోతుండము, ముఖ్యమైన పనులు జాప్యంగా జరగడము, వ్యాపారంలో పెద్ద అనుకున్న లాభాలు రాకపోవడంతో పాటుగా ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోయే అవకాశాలు, ప్రభుత్వ ప్రైవేట్ రంగాలకు సంబంధించిన ఉద్యోగస్తులకు ఇబ్బందులు, విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి చికాకులు, ఉద్యోగ గండాలు కనపడుతున్నాయి. కుటుంబంలో అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు, అనవసరమైనటువంటి ఖర్చులు, రుణ సమస్యలు పెరగడంతో పాటుగా కుటుంబంతో వివాదాలు లేదా ఆస్తి వివాదాలు, కోర్టు వివాదాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ పెట్టాలి ఈ వారం.
విద్యార్థిని విద్యార్థులకి ఒత్తిడితో కూడుకున్నటువంటి చదువు కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు, పై అధికారులతో ఇబ్బందులు కనపడుతున్నాయి. స్త్రీలకి మానసికపరమైనటువంటి ప్రశాంతత లేకపోవడము లేదా నిద్ర పట్టకపోవడము, అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా స్వల్ప నష్టాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ రాశి వారికి తెలియజేస్తూ, ఇక మకర రాశి వారికి సంబంధించిన ఫలితాలు. మకర రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది. కొత్తగా ఇల్లు కట్టాలనుకున్నా కొనాలనుకున్నా అనుకూలిస్తుంది. పొలాలు కానీ, గృహాలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, భూములు కానీ కొనుగోలు చేసేవారికి లబ్ధి కనపడుతోంది. ఆగిపోయిన రిజిస్ట్రేషన్ పనులు ఎదురుకు వెళతాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు కూడా మీకు సజావుగా సాగుతాయి. సోదర సోదరీమణుల నుంచి శుభవార్త వింటారు. ఆర్థిక లావాదేవీలు బ్రహ్మాండంగా సాగుతాయి. రావాల్సిన మొండి బకాయిలు వసూలవుతాయి. అప్పులు తీర్చగలుగుతారు. చిన్ననాటి మిత్రులు కలుస్తారు. కుటుంబంలో ఉండే సభ్యులతో ఆనందంగా కాలం గడుపుతారు. జనంలో విపరీతమైనటువంటి ఆకర్షణ ఏర్పడుతుంది. అలాగే కోర్టు వివాదాలు పరిష్కారం అవుతాయి. కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి, ఇండస్ట్రీలు ఫ్యాక్టరీలు పెట్టే వారికి అనుమతులు లభిస్తాయి. సంఘంలో విశేష గౌరవ మర్యాదలు లభిస్తాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి లాభాలు కనపడుతున్నాయి. ఈ వారం అంతా కూడా చక్కని సంపాదన పెరుగుతుంది. సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. రుణబాధలు తీరతాయి. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేయగలుగుతారు. ఆనందంగా కాలం గడుపుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. గొడవలకి సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. ఆరోగ్యపరంగా శ్రద్ధ పెడతారు. విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగ కార్యాలయాల్లో ఉద్యోగస్తులకి సమస్యలు పరిష్కారం అవుతాయి. స్త్రీలకు కూడా ఇంట్లో ఉండే సమస్యల పరిష్కారము, కుటుంబ బాధ్యతలు లేదా అందాన్ని తీర్చిదిద్దుకోవడంతో పాటుగా ఇంటిని తీర్చిదిద్దుకోవడము, సంపాదన పట్ల ఆసక్తి బాగా పెరుగుతాయి. వ్యాపారస్తులు అన్ని రంగాల వ్యాపారస్తులకి విశేష ధన ప్రాప్తి, సమయాన్ని డబ్బులు చేతికి అందరము, రుణ విముక్తి కనపడుతోంది. కాబట్టి ఈ రాశి వారు కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ఇక కుంభరాశి వారికి సంబంధించిన ఫలితాలు. కుంభరాశి వారికి కుటుంబ సభ్యుల యొక్క సహకారం బ్రహ్మాండంగా లభిస్తుంది ఈ వారం. అలాగే మిత్రులు కలుస్తారు. ప్రేమకు తగ్గ వ్యవహారం కనపడుతోంది. ప్రేమించిన వ్యక్తులకి వివాహాలు కనపడుతున్నాయి. ప్రతిభ తగ్గ గుర్తింపు కనపడుతోంది. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. శక్తికి మించి పనిచేయగలుగుతారు. దురలవాట్లు తగ్గించుకోగలుగుతారు. మానసిక ప్రశాంతత కనపడుతోంది. అలాగే ఉన్నంతలో విలాసవంతంగా గొప్పగా జీవించడానికి ప్రయత్నం చేస్తారు. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి కలిసి వస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి కనపడుతోంది. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. క్రయ విక్రయాలు బాగా లాభిస్తాయి. కోర్టు వివాదాల నుంచి బయటపడతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. అలాగే ఏ పని ప్రారంభం చేసినా ఆటంకాలన్నీ అధిగమించగలుగుతారు. గృహ నిర్మాణ పనులు కలిసి వస్తాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత, ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళతో శారీరక కలయికలు, అలాగే సమయాన్ని డబ్బులు చేతికి అందరము, ఆదాయం పెరగడము, రుణాలు తీరడంతో పాటుగా కుటుంబ సభ్యులతో కలిపి సంతోషంగా కాలం గడుపుతారు. మీలో ఉండే కష్ట సుఖాలు ఇతరులతో పంచుకోగలుగుతారు. అలాగే వ్యాయామాలు చేయడము, పౌష్టికాహారం తినడంతో పాటుగా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారని చెప్పొచ్చు. విద్యార్థులు కూడా పరీక్షా ఉత్తీర్ణతలు, అలాగే ఉద్యోగపరంగా ఉద్యోగ ప్రాప్తులు కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మీకు వస్తాయి. ఉద్యోగ ఎదుగుదల కనపడుతోంది. స్త్రీలకి భర్తతో సంతోషము, నూతన ఆభరణ యోగ్యత, వస్త్రప్రాప్తి, ఇంట్లో ఉండేటటువంటి గొడవలు తగ్గడం కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అనేక రకాల వ్యాపార ఆలోచనలు వస్తాయి. కొత్త వ్యాపార మార్పులు కనపడుతున్నాయి. పెట్టుబడులు పెట్టగలుగుతారు. వ్యాపార రంగంలో మార్పులు తీసుకొచ్చి వ్యాపార లాభాలు అయితే పొందగలుగుతారు. ఈ రాశివారు కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ఇక మీనరాశి వారికి సంబంధించిన ఫలితాలు.
మీనరాశి వారికి కుటుంబ సమస్యలు, వివాదాలు బాగా కనపడతాయి, జాగ్రత్తగా ఉండాలి. చెప్పుడు మాటలు విని నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే చెప్తే నమ్మకండి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. భవిష్యత్తు గురించి చాలా జాగ్రత్తగా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్లు చేసుకోవాలి. తప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల, షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం వల్ల, అప్పులు ఇవ్వడం వల్ల, తెలియని వాళ్ళకి చేబదులు డబ్బులు ఇవ్వడం వల్ల డబ్బులు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. శారీరక శ్రమ పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది, టెన్షన్లు పెరుగుతాయి, అనవసరమైనటువంటి గొడవలు పెరుగుతాయి, జాగ్రత్తగా ఉండాలి. మిత్రులు కూడా శత్రువులా తయారయ్యే పరిస్థితి కనపడుతోంది. వివాదాలకి కోపతాపాలకి దూరంగా ఉండడం మంచిది. ఆర్థిక పరిస్థితి కొంచెం అంతంత మాత్రంగా కనపడుతోంది. మిత్రులతో వివాదాలు, బంధువులతో చికాకులు, కుటుంబంతో వివాదాలు, ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడము, అనారోగ్య సమస్యలు, ప్రయాణాల్లో నష్టాలు, ప్రమాదాలు, అలాగే నిలకడలేని ఆర్థిక పరిస్థితులు, అలాగే అనవసరమైన వ్యక్తులతో సంభాషించడం వల్ల, వ్యవహారాలు పెట్టుకోవడం వల్ల, శారీరక కోరికల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి ఎవరు పడితే వాళ్ళతో కలవడానికి ప్రయత్నం చేయడం మంచిది కాదు. క్రయ విక్రయాల్లో కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. రాతకోతల వ్యవహారాల్లో జాగ్రత్త తీసుకోండి. రిజిస్ట్రేషన్ వ్యవహారాల్లో జాగ్రత్త తీసుకోండి. ఏదైనా భూములు, స్థలాలు లేదా వాహనాలు కొనేటప్పుడు ఎక్కువగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని డబ్బులు ఖర్చు పెట్టండి. ముఖ్యంగా ఈ వారం అంతా కూడా ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. ఆదాయం తగ్గే అవకాశం కనపడుతోంది. రుణ సమస్యలు బాగా పెరిగే అవకాశం కనపడుతోంది. కుటుంబ సభ్యులతో మానసిక ప్రశాంతత లేకపోవడము, లేదా ఖర్చులు, లేదా కుటుంబంలో ఎవరో ఒకరికి హాని కలగడం కానీ, ఇబ్బంది జరగడం కానీ, చెడు వార్త వినడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. అలాగే చదువుకునేటప్పుడు విద్యార్థులు అనవసరమైన వ్యామోహాలకు దూరంగా ఉండడం మంచిది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి. ఆకస్మికపరమైనటువంటి ప్రయాణాలు లేదా అనవసరమైనటువంటి మాట పట్టింపులు, ఉద్యోగ భంగాలు, విదేశాల్లో ఉండే వాళ్ళకి ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకి భర్తకి మీకు మధ్య సమస్యలు, కుటుంబ వివాదాలు, అనవసరమైన వ్యక్తులతోటి సంబంధాలు పెట్టుకోవడం వల్ల ఇబ్బందులు కనపడతాయి, జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అంతంత మాత్రమైనటువంటి వ్యాపార లాభాలే కనపడుతున్నాయి. తప్పుడు నిర్ణయాల వల్ల, అరువులు అప్పులు ఇవ్వడం వల్ల నష్టాలు కనపడుతున్నాయి. కాబట్టి లావాదేవీలు జరిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా వ్యాపారస్తులకు తెలియజేస్తూ, అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి సమస్యలకి మా పీఠంలో ఉండే బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించిన పరిహారాలు కూడా మేము దగ్గరుండి చేయించే ప్రయత్నం చేస్తాం. ఈ పరిహారాలన్నీ పూర్తయిన తర్వాత వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత పరిహారాలన్నీ కూడా చేయించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు లేదా వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. లేదా నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థలు కానీ ఇబ్బందులు తలెత్తుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువుల బాధలు, కోర్టు సమస్యలు, ఆస్తి వివాదాలు, లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, లేదా గాళ్ళు సోకేని, ధూళి సోకేని, లేకపోతే భూతప్రేత పిశాచాది బాధలు కానీ ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీకు ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా సరే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి మీకు కావాల్సిన యంత్రానికి జపాలు, హోమాలు, పూజలు నిర్వర్తింపజేసి మీకు కావాల్సిన యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పిన ఈ ఫలితాలన్నీ మీకు దగ్గరగా వచ్చేయలేదనే విషయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో మీకు సందేహానికి సమాధానాన్ని మీకు తెలియజేస్తాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.